ఎన్నికల్లో N.D.A.కూటమి విజయంపై ప్రవాసాంధ్రులు విజయోత్సాహాలు నిర్వహించారు. వాషింగ్టన్ D.Cలో 250కి పైగా కార్లతో ప్రదర్శన నిర్వహించారు. N.T.R. విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేశారు. పలువురు కేంద్ర మంత్రులు, శాసనసభ్యులు వీడియో కాల్ ద్వారా వారిని అభినందించారు. ప్రజా వ్యతిరేక పాలనను అంతమొందించడంలో NRIలు కీలక పాత్ర పోషించారని కాలిఫోర్నియా ప్రీమోంట్లో తెలుగుదేశం, జనసేన, భాజపా నేతలు సంబరాలు చేసుకున్నారు.
చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీ గారు మాత్రమే ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయగలుగుతారు. చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలుగుతారు. చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అమరావతి రాజధాని, పోలవరం నిర్మాణాన్ని చేపట్టగలుగుతారని రాష్ట్ర ప్రజలు విశ్వసించారు, నమ్మారు. అందుకే తెలుగుదేశం పార్టీకి, కూటమికి అఖండ మెజార్టీని చేకూర్చారని చెప్పి నేను మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా.
నారా లోకేష్ గారు మనకందరికీ తెలిసిందే. మనమందరం ఏమనుకున్నామంటే నారా లోకేష్ గారు ఏం చేయగలరు, ఎలా చేయగలరు అని అనుకున్నాం. కానీ పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు, కార్యకర్తలు మనకు దిక్కేంటి అని చూస్తున్నప్పుడు నారా లోకేష్ గారు స్టార్ట్ చేసిన యువగళం పాదయాత్రే ఈ రోజు మనకు దక్కిన విజయానికి నాంది అని చెప్పడానికి గర్విస్తున్నాను. ఇంతకు ముందు అదే మంగళగిరిలో 5,000 మెజార్టీతో ఓడిపోయారు. ఆయన అప్పుడే చెప్పారు, ఓడిపోయిన నియోజకవర్గాన్ని పట్టుదలతో తన కృషితో కంచుకోటగా దిద్దారు. ఈ రోజున మంగళగిరి నియోజకవర్గాన్ని 90,000 మెజారిటీ, టాప్ 3లో మెజారిటీస్ లో నేను ఉంటాను అని చెప్పారు. అలానే టాప్ 3 మెజారిటీస్ లో ఆయన ఉన్నారు.